హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని కూడా లైక్ చేయండి. ఇవాళ సాటర్డే వ్లాగ్ అనమాట. సో ఇవాళ అయితే హెడ్ బాత్ చేయలేదు, నార్మల్గానే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి అగరత్తి వెలిగించుకుంటున్నాను. ఎందుకు అంటే నిన్న నైట్ పడుకునే ముందు వాటర్ తాగేసి పడుకున్నాను, ఫుల్గా కోల్డ్ వచ్చేసింది, ఇంకా ఫుల్ హెడేక్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు హెడ్ బాత్ చేస్తే మళ్ళీ కోల్డ్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నార్మల్ బాత్ చేసేసి దేవుడికి అగరత్తులు వెలిగించేసుకుంటున్నాను ఇవాళకి. ఈరోజు వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి మీతో చెప్పబోతున్నాను. సో వీడియో చూస్తూ ఉండండి. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో ఐషుకి అయితే స్కూల్ ఉంది, మా చిన్నోడికి హాలిడే. ఐషుకి లంచ్ బాక్స్లోకి ముద్దపప్పు పెట్టేశాను, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను అనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఐషుని తీసుకుని వెళ్ళాను బస్ ఎక్కించడానికి. సాటర్డే కాబట్టి చాలా స్కూల్స్ హాలిడే ఉంటాయి. మా ఐషుకి అయితే థర్డ్ సాటర్డే హాలిడే. సో మిగిలిన సాటర్డేస్ అన్నీ స్కూల్ ఉంటుంది. చాలా స్కూల్స్కి అయితే సెకండ్ సాటర్డే అలా హాలిడే ఇస్తారనమాట. సో ఐషుని బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ మినపట్టు వేసాను అనమాట. ఈ మినపట్టులోకి అయితే బెల్లం పాకం ఉంటుంది కదా, చెరుకు పాకం, అది ఉంటే సూపర్ కాంబినేషను. ఈసారి ఎవరైనా వస్తే చెరుకు పాకం తీసుకురమ్మని చెప్పాలి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ముద్దపప్పు చేశానని చెప్పాను కదా ఐషుకి. సో ఈ పప్పుతో పప్పుచారులాగా పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ముద్దపప్పే ఉంచేసాను అనమాట. ప్రియా పికిల్ ఉంది, ఆవకాయ, సో పాపడ వేయిస్తే సరిపోతుంది. ఇంకా మా చిన్నోడు లేచేశాడు, కొంచెం సీరియస్గా ఉన్నాడు. ఎందుకంటే న్యూటెల్లా ఆర్డర్ పెట్టమని రోజు అడుగుతున్నాడు. సో న్యూటెల్లా ఆర్డర్ పెడితే అది అవైలబిలిటీ లేదని చెప్పేసి హర్షీ సిరప్ వచ్చింది. ఇంకా హర్షీ చాకో స్ప్రెడ్ అయితే వచ్చేసింది, కానీ బ్రెడ్ కూడా ఆర్డర్ పెట్టమన్నాడు అనమాట. సో బ్రెడ్ అయితే రాలేదు. సో అందుకే అంత సీరియస్గా ఉన్నాడు. ఇంకా కంట్రీ డిలైట్లో కోకోనట్ కూడా ఆర్డర్ చేశారనమాట. కొబ్బరికాయ అయితే చాలా పెద్దగా ఉంది, వాటర్ ఎన్ని ఉంటాయో చూడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మినపట్టేసాను కదా, కొంచెం షుగర్తోని కొంచెం టొమాటో పికిల్తోని అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. మా చిన్నోడికి కూడా ఆల్రెడీ తినిపించాను. హర్షీ సిరప్ ఉంది కదా, సో దాన్ని మూత ఓపెన్ చేసుకుని ఒక స్పూన్ అయితే తినేసాడు ఫస్ట్. దాని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాడనమాట. ఇంకా ఈవినింగ్ చాట్ చేద్దామని చెప్పేసి ఈ వైట్ బఠానీ ఉంటుంది కదా, ఇది సోక్ చేసుకుంటున్నాను. ఎక్కువసేపు సోక్ అవ్వకపోతే మనం కుక్కర్లో పెట్టి ఉడికించినా కానీ ఫాస్ట్గా ఉడకట్లేదు. ఇది దగ్గర దగ్గర ఒక 8 అవర్స్ అలా అన్నా సరే నానితేనే బాగా కుక్ అవుతున్నాయి అనమాట బఠానీ. సో ఇంకా నేను మార్నింగే నానబెట్టాల్సింది మర్చిపోయాను. ఇవాళ సాటర్డే, మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా చాట్ చేద్దామని ఈవినింగ్ ఐషు వచ్చే టైంకి కూడా బాగుంటుందని చెప్పేసి బఠానీ నానబెట్టుకున్నాను. ఇంకా మినపప్పు ఏంటంటే చెప్పాను కదా ఒక 8 కేజీస్ వరకు తెచ్చేసుకున్నామని. నేను డబ్బాలో వేసి అలా వదిలేశాను. అమ్మ ఫోన్ చేసినప్పుడు చెప్పింది ఎండలో పెట్టకపోతే పురుగు పట్టేస్తుందని. సో అందుకే ఇంకా పళ్ళెంలో వేసి ఇప్పుడైతే దీన్ని ఎండలో పెట్టుకుంటున్నాను. బాగానే చెప్పింది, లేదంటే పురుగు పట్టేసి అనవసరంగా పాడైపోతును. ఇంకా నేను సంక్రాంతికి వెళ్ళినప్పుడు మొక్కలన్నీ ఒకరోజు వాటర్ వేసి ఒకరోజు వేయకుండా, కొన్ని రోజులు మా హస్బెండ్ ఇంట్లో లేకుండా అలా అయిపోయింది కదా. సో మొత్తం మొక్కలన్నీ ఎండిపోయినాయి. అప్పటి నుంచి వాటర్ వేసుకుంటూ వస్తుంటే ఇప్పుడు మళ్ళీ చిగురించినాయి అనమాట. ఇది వచ్చేసి తమలపాకు మొక్క, అక్కడి నుంచి తెచ్చుకున్నాను అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో కుండీలో అయితే వేసాను, చిన్న చిగురు వచ్చిందనమాట. దాన్ని అయితే నీడలో పెట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఇంకా తులసి మొక్క కూడా బాగా ఎండిపోయి అదో రకంగా అయిపోయింది. సో అందుకే ఇంకా సీడ్స్ తెచ్చుకున్నాను అక్కడి నుంచి. సో ఇంకా సీడ్స్ అయితే వేసి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే ఒక్కడు ఉన్నాడు కదా, పాపం బోర్ కొట్టి ఆడుకుంటున్నాడు. కొబ్బరి బొండం చూస్తే అంత పెద్దది ఉంది కానీ వాటర్ మాత్రం ఎన్నో లేవు అసలు, కొంచెమే ఉన్నాయి. 70 రూపీస్ ఆ కొబ్బరి బొండం. మన ఊళ్ళో అయితే 20 రూపీస్కి 30 రూపీస్కి దొరుకుతాయి, ఏకంగా 70 రూపాయలు అనమాట కొబ్బరి బొండం అది. ఇంకా సబ్జీ గింజలు నానబెట్టుకున్నాను, కొంచెం కోకోనట్ వాటర్ మా చిన్నోడి కోసం తీసేసాను. ఇప్పుడు సబ్జీ గింజలు వేసుకుంటున్నాను అనమాట. మిగిలిన దాంట్లోని సబ్జీ గింజలు వేసుకుంటే మంచిదని చెప్పేసి ఇంకా చాట్ చేసేసుకోవడం స్టార్ట్ చేసేద్దాము. నేను ఒక టాపిక్ మాట్లాడతాను అన్నాను కదా, సో ఆ టాపిక్ కూడా మాట్లాడుకుంటూ చాట్ చేసుకుందాము. సో ఫస్ట్ అయితే బఠానీ నానబెట్టాను కదా, అవి నీట్గా క్లీన్ చేసేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక పొటాటోని పీల్ ఆఫ్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక 5 విజిల్స్ వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే బఠానీ మెత్తగా ఉడుకుతుంది. సో చాట్ ప్రిపేర్ అవుతూ ఉంటుంది, మనం కూడా టాపిక్ స్టార్ట్ చేసేసుకుందాము. నేను ఛానల్ పెట్టిన కొత్తలో ఒక కామెంట్ వచ్చిందనమాట, యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడం ఎందుకు, జాబ్ ఏదైనా చేసుకోవచ్చు కదా, ఇలా యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ఎందుకు అని చెప్పేసి. సో నేను అప్పుడే కొత్త కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పటికి నాకు ఒక 200 300 అలా సబ్స్క్రైబర్స్ ఉన్నారంతే. నేను అప్పటికి మా రిలేటివ్స్ కూడా ఎవరికి చెప్పలేదన్నమాట, ఒక 600-700 వచ్చేదాకా చెప్పకూడదనేసి. సో తర్వాత చెప్పాను. ఇంకా అంత కాన్ఫిడెంట్గా కూడా లేకుండే, తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకా వ్యూస్ కూడా ఎన్నో లేవు అని చెప్పేసి ఇంకా అలా వీడియోస్ అవి పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఈ కామెంట్ వచ్చిందనమాట. నాకు నెగిటివ్ కామెంట్లాగా అనిపించింది, వెంటనే డిలీట్ చేసేసాను. నిజంగా స్టార్టింగ్లో కాబట్టి అంత కాన్ఫిడెంట్ లేదు కాబట్టి డిలీట్ చేశాను. ఇప్పుడైతే అసలు డిలీట్ చేయను కామెంట్. అక్కడ ఒకే కామెంట్ 2 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట, ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడము, జాబ్ ఏదైనా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. రెండింటికి నేను ఆన్సర్ ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో ఎందుకు వీడియోస్ చేసుకోవడం అని చెప్పేసి, యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడం కూడా ఒక జాబ్ లాంటిదే అనమాట. మనకు మంచిగా వ్యూస్ వచ్చి సబ్స్క్రైబర్స్ వస్తే కనుక మనకి యూట్యూబ్ నుంచి కూడా శాలరీ వస్తుంది, అది ఓకే. కానీ నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు ఓపెన్ చేసుకున్నాను అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది. నాకు 5 ఇయర్స్ బ్యాక్ ఒక ఛానల్ ఉండేది, మా చిన్నోడు 1 ఇయర్ బేబీ అప్పుడు అనమాట. సో ఇంక అప్పుడు వీడియోస్ పెట్టడానికి కుదరక ఆ ఛానల్ కొన్ని వీడియోస్ పెట్టి ఇంక వదిలేసాను ఆ ఛానల్ని. సో ఇప్పుడైతే ఇంక పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నాకు ఫ్రీ టైం ఉందని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా మా హస్బెండ్తో చెప్పాను అనమాట. ఆయనైతే ఏం నో చెప్పలేదు, నీ ఇష్టం అని చెప్పారు. ఆయనకైతే వీడియోస్లో కనిపించడం ఇష్టం లేదు, కానీ నన్ను వీడియోస్ చేయొద్దని మాత్రం ఎప్పుడూ చెప్పలేదన్నమాట. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకో వీడియోస్, నాకేం ప్రాబ్లం లేదని చెప్పారు. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ కూడా ఆయనే ఓపెన్ చేసి ఇచ్చారు. ఇంకా నేమ్ కూడా ఆయనే సెలెక్ట్ చేశారనమాట. నేమ్ వచ్చేసి ఇట్లు మీ ఐశ్వర్య కదా, సో మా పాప నేమ్ పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్కి చెప్పాను కదా, ఆయన అయితే ఓకే, ఏమీ అబ్జెక్షన్ ఏం చెప్పలేదు. తర్వాత మా డాడీకి చెప్పాను అనమాట. మా డాడీ కూడా ఏం నో ఏం చెప్పలేదు, సరే అమ్మా నీ ఇష్టం, జాగ్రత్తగా చేసుకో అని చెప్పారనమాట. సో వాళ్ళిద్దరూ ఓకే చెప్పిన తర్వాత నేనైతే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయించుకున్నాను ఒక మంచి రోజు నాడు మా హస్బెండ్ చేత.
సో నా యూట్యూబ్ ఛానల్ వల్ల ఎవరికీ నష్టం లేదు, ఎవరు హర్ట్ కూడా అవ్వట్లేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి జాబ్ చేసుకోవచ్చు కదా అన్నారు. నేను డిగ్రీ చదువుకున్నాను. నా క్వాలిఫికేషన్కి ఏదైనా చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ ట్రై చేసుకుంటే వస్తుంది. కాకపోతే మా చిన్నోడు 1:45కి వచ్చేస్తాడనమాట. నేను జాబ్ చేసుకోవడానికి వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకి ఫుడ్ ఎవరు పెడతారు? ఆ ఒక్క రీజన్ వల్లే నేను ఏ జాబ్లోని జాయిన్ అవ్వకుండా ఇన్ని ఇయర్స్ నుంచి ఉండిపోయాను అనమాట. జాబ్ చేయడం నాకు ఇంట్రెస్టే. మా హస్బెండ్కి కూడా ఏ అబ్జెక్షన్ లేదు నేను జాబ్కి వెళ్ళినా కానీ. మా హస్బెండ్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పేసి. నేను ఎప్పుడూ డిపెండెంట్గానే ఉన్నాను మా హస్బెండ్ మీద. సో ఇప్పుడు కూడా అలానే ఉన్నాను. సో ఆయన ఎప్పుడూ నన్ను జాబ్ చేయమని ఫోర్స్ చేయలేదు. నేను జాబ్లో జాయిన్ అవుతాను అంటే వద్దు అని కూడా ఎప్పుడూ చెప్పలేదు. ఒకే ఒక్క రీజను, మేమిద్దరం కలిసి ఆలోచించుకుంది ఏంటంటే పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఉండాలి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. సో ఇదే రీజన్ అనమాట. ఐషు అయితే ఈవినింగ్ 4కి వస్తుంది. ఇంకా మా చిన్నోడు అయితే 1:45కి వచ్చేస్తాడు ఇంటికి. ఇదే రీజన్తో నాకు తెలిసి చాలామంది లేడీస్ జాబ్ చేయకుండా ఇంట్లోనే పిల్లల కోసం వాళ్ళ కెరియర్ని కూడా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా వాళ్ళందరూ గ్రేట్ కదా. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎలా ఉన్నా కానీ ఈవినింగ్ వీళ్ళిద్దరూ ఒకటైపోతారనమాట. ఎందుకంటే ఆడుకోవడానికి వెళ్తారు కదా. వాళ్ళిద్దరికీ తెలుసు అనమాట, ఏ ఒక్కరు వెళ్ళకపోయినా ఇంకొకరు కూడా ఆడుకోవడానికి వెళ్తారని చెప్పేసి. సో ఈవినింగ్ అయ్యేసరికి ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోతారు, ఎక్కడ లేని ప్రేమ చూపించేసుకుంటారనమాట. ఇద్దరు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంక ఇదేంటి అంటే మా ఇషు నాకు ఎవ్రీడే ఒక టెస్ట్ ఇస్తుంది గ్రామర్ మీద. సో ఇవాళ అయితే రాసేసాను. మేడం గారు ఇంకా కరెక్షన్ చేయలేదు, చేస్తారు. చేసిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చినాయో కూడా చూపిస్తాను. ఇంకా డిన్నర్ అదంతా అయిపోయిన తర్వాత ఇవాళ సాటర్డే, రేపు సండే కాబట్టి ఇవాళ డాడీ మూవీ చూడడానికి పర్మిషన్ ఇచ్చారనమాట. ఈ భూల్ భులయ్య మూవీ మేము ఆ థియేటర్లో చూసాము. మా చిన్నోడికి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇప్పటికి ఒక 20 టైమ్స్ అయినా చూసుంటాడనమాట టీవీలోని. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please do like and subscribe. Thank you for watching.